శ్రీ గణేశాయ నమః. హరి ఓం. వైశాఖ పురాణము స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గత ఇరవై ఏడవ అధ్యాయము కలి ధర్మములు పితృముక్తి కథాశ్రవణము. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహిమనిట్లు వివరించుచున్నాడు. శృతదేవుని మాటలను విన్న శృతకీర్తి మహాముని, ఈ వైశాఖ మాసమున ఉత్తమముగు తిథులేవి, దానములలో ఉత్తమ దానములేవి, వీనిని ఎవరు లోకమున వ్యాపింపజేసిరి, దయ ఉంచి నీకు వివరముగా చెప్పుగోరుదునని అడిగెను. అప్పుడు శృతదేవుడు, శృతకీర్తి మహారాజా, సూర్యుడు మేషరాశియందుండగా వైశాఖ మాసమున వచ్చు ముప్పది తిథులును ఉత్తమములే. కానీ ఏకాదశి నాడు చేసిన పుణ్యకార్యము కోట్ల కొలది రెట్టింపుల పుణ్యమును ఇచ్చును. అన్ని దానములందును పుణ్యప్రదమైన దానమును చేయుట వలన ఫలితము, అన్ని తీర్థముల యందును స్నానమాడుట వలన వచ్చు పుణ్య వీనినన్నింటినీ వైశాఖ ఏకాదశి నాడు స్నానము చేయుట వలన పొందుచున్నాడు. ఆనాడు చేసిన స్నానము, దానము, తపము, హోమము, దేవతార్చన, సత్క్రియలు, హరికథా శ్రవణము ఇవన్నీ సద్యోముక్తిదాయకములు సుమా. రోగము, దరిద్రము వీనికి లోబడి స్నానాధికమును చేయలేని వాడు శ్రీహరి కథను వినిన సర్వపుణ్య కార్యములను చేసినంత ఫలమును పొందుదురు. పవిత్రమగు వైశాఖమందలి దినములను జలాశయములు దగ్గరగా నుండి శరీరము బాగున్నను స్నానాధికము చేయక గడిపిన వారు గోహత్య, కృతజ్ఞత, తల్లిదండ్రులకు ద్రోహము చేయుట, తనకు తానే అపహారము చేసుకొనుట మున్నగు వానిని చేసినంత పాపమును పొందురు. శరీరారోగ్యము సరిలేనిచో శ్రీహరి మనసున తలపవలెను. వైశాఖ మాస కాలము సద్గుణాకారము, సర్వపుణ్యఫలప్రదము. సజ్జనులను దయావంతులు ఇట్టి పవిత్ర కాలమున శ్రీహరిని సేవింపవారెవరుండరు, ఎవరు ఉండరని భావము. దరిద్రులు, ధనవంతులు, కుంటివారు, గ్రుడ్డివారు, నపుంసకులు, విధవలు, విధురులు అనగా భార్య లేనివారు, స్త్రీలు, పురుషులు, బాలురు, యువకులు, వృద్ధులు, రోగిష్టివారు వీరందరూ యథాశక్తిగా ఆచరించి తరింపదగిన పుణ్యకాలము వైశాఖ మాస కాలము. సర్వధర్మ కార్యఫల ప్రాప్తికిని మూలమైన వైశాఖ మాసమున ధర్మకార్యములను స్నానదానాదులను చేయగోరువారు చేయువారును సర్వోత్తములు. ఇట్లు మిక్కిలి సులభమగు వైశాఖ మాస ధర్మములను ఆచరింపని వారు సులభముగా నరకలోకములను పాపాత్ములై చేరుదురు, సందేహము లేదు. పాలను తరచి సారభూతముగా వెన్నను తీసినట్లుగా సర్వ పాపములను హరించి సర్వపుణ్యములనిచ్చు తిథిని చెప్పుదును వినుము. మేషరాశియందు సూర్యుండగా పాపముల నివారించుచు పితృదేవతలకు మిక్కిలి ప్రీతిని కలిగించు తిథిని చెప్పుదును. ఆ తిథినాడు పితృదేవతలకు తర్పణాది శ్రాద్ధమును చేసిన గయలో కోటి మార్లు పిండ ప్రదానము చేసిన పుణ్యఫలము కలుగును. ఈ విషయమున సావర్ణి మనువు భూమిని పరిపాలించుచుండగా నరకలోకమున పితృదేవతలకు చెందిన కథ ఒకటి పెద్దలు చెప్పినది కలదు, వినుము. ముప్పది కలియుగములు గడిచిన తరువాత సర్వధర్మ విహీనమగు ఆ నర్తదేశమున ధర్మవర్ణుడను బ్రాహ్మణుడు ఉండెను. ముప్పది ఒకటవ కలియుగమున ప్రథమ పాదమున ప్రజలందరూ వర్ణధర్మములను విడిచి పాపకార్యముల అందాసక్తులై ఉండిరి. ఇట్టి పాప పంకిలమగు దేశమును విడిచి ధర్మవర్ణుడు పుష్కర క్షేత్రమున మౌనవ్రతముతో మునులు సత్రయాగమును చేయుచుండగా చూడబోయెను. కొందరు మునులు కూర్చిని పుణ్యకథా ప్రసంగములను చేయుచుండగా ధర్మవర్ణుడు అచ్చటికి చేరెను. అచటనున్న మునులు కర్మలందు ఆసక్తి కలవారై యుగమును మెచ్చుచు ఇట్లనరి: కృతయుగమున సంవత్సర కాలమున నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చేసిన వచ్చునంతటి పుణ్యము త్రేతాయుగమున ఒక మాసము చేసిన వచ్చును. ద్వాపరయుగమున ఒక పక్షము చేసినంతటి పుణ్యము వచ్చును. కానీ దానికి పది రెట్ల పుణ్యము కలియుగమున శ్రీ మహావిష్ణువును స్మరించిన వచ్చును. కావున కలియుగమున చేసిన పుణ్యము కోటి గుణితము. దయాపుణ్యములు దానధర్మములు లేని ఈ కలియుగమున శ్రీహరిని ఒక్కమారు స్మరించి దానమును చేసినచో కరువు కాలమున అన్నదానమును చేసిన వాని వలె పుణ్యలోకములకు పోవుదురు అని అనుకొనుచుండిరి. ఆ సమయమున నారదుడచటకు వచ్చెను. అతడు ఆ మునుల మాటలను విని ఒక చేతితో శిశ్నమును అనగా గుహ్యావయమును, మరొక చేతితో నాలుకను పట్టుకొని నవ్వుచు నాట్యము చేయసాగెను. అచటనున్న మునులు ఇట్లేల చేయుచున్నావని అడుగగా నారదుడిట్లనెను: మీరిప్పుడు చెప్పిన మాటలను బట్టి కలియుగము వచ్చినదని తెలిసి ఆనందమును పట్టలేక నాట్యమాడుచు నవ్వుచున్నాను. మనము అదృష్టవంతులము. స్వల్ప ప్రయాసతో అధిక పుణ్యమునిచ్చు గొప్ప యుగము కలియుగము. ఈ కలియుగమున స్మరణము చేతనే సంతోషించి కేశవుడు క్లేశముల నశింపచేయుననిన సంతోషము ఆపుకొనలేకపోతిని. మీకొక విషయమును చెప్పుచున్నాను వినుడు. శిశ్నమును అనగా మర్మావయమును ని గ్రహించుట కష్టము, అనగా సంభోగాభిలాషమని గ్రహించుకొనుట కష్టము. నాలుకను రుచిచూచుటకు నిగ్రహించుకుట కష్టము, అనగా తిండిపై ధ్యాసను తగ్గించుకొనుట కష్టము. కలియుగమున సంభోగాభిలాష, తిండి, ధ్యాస వీనిని గ్రహించుకొనుట మిక్కిలి కష్టము. కావున నేను శిశ్నమును నాలుకను పట్టుకొంటిని అని నారదుడు వివరించెను. మరియు ఇట్లనెను: శిశ్నమును జిహ్వను నిగ్రహించుకున్నచో పరమాత్మయగు శ్రీహరి దయ ఈ యుగమున సులభ సాధ్యము. కలియుగమున భారతదేశము వేద ధర్మములను విడిచి ఆచార వ్యవహార శూన్యమైనది. కావున మీరీ దేశమును విడిచి ఎచ్చటకైనా వెళ్ళుడు. నారదుని మాటలను విని అజ్ఞాంతమున వారందరూ తమకిష్టమైన ప్రదేశములకు వెళ్ళిరి.
ధర్మవర్ణుడును భూమిని విడిచి మరియొక చోట ఉండెను. కొంతకాలమైన తరువాత వానికి భూలోకమెట్లున్నదో చూడవలెనని అనిపించెను. తేజశ్శాలియు వ్రతమహితుడును అగు అతడు దండకమండలములను జటావల్కలములను ధరించి కలియుగ విచిత్రములను చూడదలచి భూలోకమునకు వచ్చెను. భూలోకమున జనులు వేద బాహ్యమైన ప్రవర్తన కలిగి పాపములను ఆచరించుచు దుష్టులై ఉండిరి. బ్రాహ్మణులు వేద ధర్మములను విడిచిరి. శూద్రులు సన్యాసులైరి. భార్య భర్తను, శిష్యుడు గురువును, సేవకుడు యజమానిని, పుత్రుడు తండ్రిని ద్వేషించుచుండిరి. బ్రాహ్మణులందరూ శూద్రుల వలె అయిరి. ధేనువులు మేకలైనవి, వేదములు కథాప్రాయములైనవి, శుభక్రియలు సామాన్య క్రియలైనవి. భూత ప్రేత పిశాచాదులు ఫలములనిచ్చు దేవతలైరి. పాపాత్ములు దుష్టులనగు జనులు భూతప్రేత పిశాచాదులని పూజించుచుండిరి. అందరును సంభోగాభిలాష కలిగి అందులకై జీవితములను కూడా విడుచువారై ఉండిరి. తప్పుడు సాక్ష్యములను చెప్పువారు, మోసగించు స్వభావము కలవారు అయి ఉండిరి. మనసునందొకటి, మాటయందొకటి, పనియందొకటి అగు రీతిలో ఉండిరి. విద్యాభ్యాసము పారమార్థికము కాక హేతు ప్రధానముగా భావింపబడెను. అట్టి విద్య రాజపూజితమై ఉండెను. సంగీతము మున్నగు వానిని రాజులు ప్రజలు ఆదరించుచుండిరి. అధములు గుణహీనులు పూజ్యులైరి. ఉత్తముల ఎవరును గౌరవించుటలేదు. ఆచారవంతులగు బ్రాహ్మణులు దరిద్రులై ఉండిరి. విష్ణుభక్తి జనులలో కనిపించుటలేదు. పుణ్యక్షేత్రములు వేదధర్మ విహీనములై ఉండెను. శూద్రులు ధర్మ ప్రవక్తలు జటాధారులు సన్యాసులైరి. మానవులు అల్పాయుష్కులై ఉండిరి. మరియు జనులు దుష్టులు దయాహీనులుగా ఉండిరి. అందరును ధర్మమును చెప్పువారే, అందరూ దానమును స్వీకరించువారే, సూర్యగ్రహణాది సమయములను ఉత్సవముగా తలుచువారే. ఇతరులను నిందించుచు అసూయపడుచు అందరును తమ పూజనమునే కోరుచుండిరి. అభివృద్ధిలో ఉన్నవారిని చూసి అసూయపడుచు అందరును తమ పూజనమునే కోరుచుండిరి. అభివృద్ధిలో ఉన్నవారిని చూసి అసూయపడుచుండిరి. సోదరుడు సోదరిని, తండ్రి కుమార్తెను, తక్కువ జాతి వారిని కోరుచుండిరి, పొందుచుండిరి. అందరును వేషాసక్తులై ఉండిరి. సజ్జనులను అవమానించుచుండిరి, పాపాత్ములను గౌరవించుచుండిరి. మంచివారిలో ఉన్న కొద్దిపాటి దోషమును పెద్దదిగా ప్రచారము చేయుచుండిరి. పాపాత్ముల దోషములను గుణములను చెప్పుచుండిరి. దోషమునే గుణముగా జనులు స్వీకరించిరి. జలగ స్తనముపై వ్రాలి పాలను త్రాగదు, రక్తమునే త్రాగును. అట్లే దుష్టులు గుణములను కాక దోషములనే స్వీకరింతురు. ఓషధులు సారహీనములయ్యెను. ఋతువులు వరుసలు తప్పెను, అనగా తమ ధర్మములను విడిచినవి. అంతటా కరువు ఉండెను. కన్యలు గర్భవతులగుచుండిరి. స్త్రీలు తగిన వయసున ప్రసవించుట లేదు. నటులు నర్తకులు వీరియందు ప్రజలు ప్రేమను పొంది ఉండిరి. వేద వేదాంత శాస్త్రాదులయందు పండితులను సేవకులనుగా ధనవంతులు చూచుచుండిరి. విద్యావంతులగు బ్రాహ్మణులు ధర్మహీనులను సేవించి ఆశీర్వదించుచుండిరి. అవమానించిన ధనమదాంధులను నీచులను ఆశీర్వదించిన దానికి ఫలముండదు కదా. వేదములయందు చెప్పిన క్రియలను శ్రాద్ధములను శ్రీహరినామములను అందరూ విడిచిరి. శృంగారమున ఆసక్తి కలవారై అట్టి శృంగార కథలని చదువుచుండిరి. విష్ణు సేవ, శాస్త్రచర్చ, యాగ దీక్ష, కొద్దిపాటి వివేకము, తీర్థయాత్ర, దాన ధర్మములు కలియుగమున ఎచటను లేవు. ఇది మిక్కిలి చిత్రముగా ఉండెను. ధర్మవర్ణుడును భూలోకమునున్న కలియుగ విధానమును చూసి మిక్కిలి భయపడెను. పాపమును చేయుట వలన వంశనాశనమును గమనించి మరియొక ద్వీపమునకు పోయెను. అన్ని ద్వీపములను చూసి పితృలోకమును చూడబోయెను. అచటనున్న వారు కష్టతరములగు పనులను చేయుచు మిక్కిలి శ్రమపడుచుండిరి. క్రిందపడి ఏడ్చుచుండిరి. చీకటిగల నూలిలో పడి గడ్డి పరకను పట్టుకొని నూతిలో పడకుండా వ్రేలాడుచుండిరి. వారికి క్రింద భయంకరమగు చీకటి ఉండెను. ఇంతకన్నా భయంకర విషయమును చూసెను. ఒక ఎలుక పితృదేవతలు పట్టుకొని వ్రేలాడుచున్న గడ్డి పరకను మూడు వంతులు కొరికి వేసెను. గడ్డి పరకను పట్టుకొని వ్రేలాడు పితృదేవతలు క్రిందనున్న భయంకరమగు అగాధమును చూసి పైన ఎలుక గడ్డి కొరికివేయుటను చూసి దీనులై దుఃఖించుచుండిరి. ధర్మవర్ణుడును దీనులై ఉన్నవారిని చూసి జాలిపడి, మీరీ నూతియందు ఎట్లు పడిరి? ఎట్టి కర్మను చేయుటచే మీకెట్టి పరిస్థితి కలిగెను? మీరే వంశము వారు? మీకు విముక్తి కలుగు మార్గమేమైనా ఉన్నదా? నాకు చెప్పుడు, చేతనగు సాయమును చేయుదును అని అడిగెను. అప్పుడు వారు, ఓయి, మేము శ్రీవత్స గోత్రీయులము. భూలోకమున మా వంశమున సంతానము లేదు. అందువలన పిండములు శ్రాద్ధములను లేక దీనులమై బాధపడుచున్నాము. మేము చేసిన పాపములచే మా వంశము సంతానము లేక ఉన్నది. మాకు పిండము ఇచ్చువారు లేరు. వంశము క్షీణించినది. ఇట్టి దురదృష్టవంతులమైన మాకు ఈ చీకటి కూపమున పడక తప్పదు. మా వంశమున ధర్మవర్ణుడను కీర్తిశాలి ఒకడే కలడు. అతడు విరక్తిచే వివాహమును చేసుకొనక ఒంటరిగా తిరుగుచున్నాడు. ఈ మిగిలిన గడ్డి పరకను చూచితివా? మా వంశమున అతడొక్కడే మిగులుట వలన ఇచటను ఇది ఒకటే మిగిలినది. మేమును దీనిని పట్టుకొని వ్రేలాడుచున్నాము. మా వంశము వాడైన ధర్మవర్ణుడొక్కడే మిగిలెను. దానికి ప్రతీకగా పితృలోకమున ఉన్న మాకును ఈ గడ్డి పరక ఒక్కటే మిగిలినది.
అతడు వివాహము చేసుకొనకపోవుటచే సంతానము లేకపోవుట వలన ఈ గడ్డికి అంకురములు లేవు. ఈ ఎలుక ఈ గడ్డిని ప్రతిదినము తినుచున్నది. ఆ ధర్మవర్ణుడు మరణించిన తరువాత ఈ ఎలుక మిగిలిన ఈ గడ్డి ముక్కను తినివేయును. అప్పుడు మేము అగాధము భయంకరమునగు కూపమున పడుదుము. ఆ కూపము దాటరానిది, చీకటితో నిండినది. కావున నాయన, భూలోకమునకు పోయి మా ధర్మవర్ణుని వద్దకు పోయి మా దైన్యమును వివరింపుము. మేము వాని దయకెదురు చూచుచున్నామని చెప్పి వివాహమాడుట అంగీకరింపచేయుము. నీ పితృదేవతలు నరకమున చీకటి కూపమున పడియున్నారు. బలవంతమైన ఎలుక మిగిలిన ఒక గడ్డి పరకను కొరుకుచున్నది. ఆ ఎలుకయే కాలము. ఇప్పటికీ ఈ గడ్డిలో మూడు వంతులు పోయినవి, ఒక వంతు మిగిలినది. ఆ మిగిలినది నీవే. నీ ఆయువును గతించుచున్నది. నీవు ఉపేక్షించినచో మావలనే నీవును మరణించిన తరువాత ఇట్లే మాతో పాటు ఇందు పడగలవు. కావున గృహస్థ జీవితమును అవలంబించి సంతతిని పొంది వంశవృద్ధిని చేసి మమ్ము నూతిలో పడకుండా రక్షింపుమని చెప్పుము. పుత్రులెక్కువ మందిని పొందవలెను. వారిలో ఒక్కడైనను గయకు పోయి పిండ ప్రదానము చేయుచు అశ్వమేధ యాగమును చేయవచ్చును. ఆయా మాసవ్రత విధానమున మాకు దానము శ్రాద్ధము మున్నగునవి చేయవచ్చును. ఇందువలన మాకు నరక విముక్తియు పుణ్యలోక ప్రాప్తియు కలుగు అవకాశమున్నది. మా వంశము వారిలో ఎవడైనా పాపనాశిని అగు విష్ణు కథను విన్నను చెప్పినను మాకు ఉత్తమగతులు కలుగవచ్చును. తండ్రి పాపి అయినను పుత్రుడు ఉత్తముడు భక్తుడు అయినచో వాని తండ్రియు తరించును. దయాధర్మ విహీనులగు పుత్రులెక్కువ మంది ఉన్న ప్రయోజనమేమి? శ్రీహరిని అర్చింపని పుత్రులెంతమంది ఉన్ననేమి? పుత్రహీనుడగు వానికి ఉత్తమగతులు కలుగవు. కావున సద్గుణశాలియగు పుత్రుని పొందవలెను. మా ఈ బాధను ఈ మాటలను వానికి వరముగా చెప్పుము. గృహస్థ జీవితము స్వీకరింపుమని చెప్పుము. మంచి సంతానమును పొందుమనము అని వారు పలికిరి. ధర్మవర్ణుడును పితృదేవతల మాటలను విని ఆశ్చర్యమును దుఃఖమును పొందినవాడై ఇట్లు పలికెను. మీ వంశమునకు చెందిన ధర్మవర్ణుడను నేనే. వివాహము చేసుకొనరాదని పనికిమాలిన పట్టుదల కలిగి మిమ్మిట్లు బాధపడునట్లు చేసినవాడను నేనే. పూర్వము సత్రయాగము జరిగినప్పుడు నారద మహర్షి మానవులకు కలియుగమున గుహ్యావయమును నాలుక అదుపులో నుండవు, విష్ణుభక్తి ఉండదని చెప్పిన మాటలను బట్టి నేను గుహ్యావయమును అదుపులో నుండుటకై వివాహమును మానితిని. కలియుగమున పాపభూయిష్ఠులగు జనుల సాంగత్యము ఇష్టము లేక ద్వీపాంతమున నివసించుచుంటిని. ఇప్పటికీ కలియుగము మూడు పాదములు గడిచినవి. నాలుగవ పాదమున కూడా చాలా వరకు గడిచినది. నేను మీ బాధ ఎరుగును. మిమ్మిట్లు బాధలకు గురి చేసిన నా జన్మ వ్యర్థము. మీ కులమున పుట్టి మీకు తీర్చవలసిన రుణమును తీర్చలేకపోతిని. విష్ణువును, పితృదేవతలను, ఋషులను పూజింపని వాని జన్మ వ్యర్థము. వాని ఉనికి భూమికే భారము. నేను మీ ఆజ్ఞను పాటించి వివాహమాడుదును. కలియుగ బాధ కలుగకుండా, సంసార బాధలు లేకుండా మీ పుత్రుడనై నేను మీకు చేయవలసిన కార్యములను ఆజ్ఞాపింపుడని ప్రార్థించెను. ధర్మవర్ణుని పితృదేవతలు వాని మాటలను విని కొంత ఊరటను పొంది, నాయనా, నీ పితృదేవతల పరిస్థితిని చూసితివి కదా. సంతానము లేకపోవుటచే గడ్డి పరకను పట్టుకొని ఎట్లు వ్రేలాడుచున్నామో చూచితివి కదా. విష్ణు కథలయందు అనురక్తి, స్మరణము, సదాచార సంపన్నత కలవారిని కలి పీడింపడు. శ్రీహరి స్వరూపమగు సాలగ్రామ శిలగాని భారతము కాని ఇంటియందున్నచో కలి వారిని బాధింపడు. వైశాఖ వ్రతము, మాఘ స్నాన వ్రతము, కార్తీక దీపదానము పాటించు వారిని కలి విడుచును. ప్రతిదినము పాపహరము ముక్తిప్రదమగు శ్రీహరి కథను విన్నచో కలివారిని పీడింపడు. వైశ్యదేవము, తులసి, గోవు ఉన్న ఇంటిని కలి బాధింపడు. ఇట్టివి లేని చోట ఉండకము. నాయనా, త్వరగా భూలోకమునకు పొమ్ము. ప్రస్తుతము వైశాఖ మాసము గడుచుచున్నది. సూర్యుడు అందరికిని ఉపకారము చేయవలయునని మేషరాశి అందున్నాడు. ఈ నెలలోని ముప్పది తిథులను పుణ్యప్రదములే. ప్రతి తిథియందు చేసిన పుణ్యము అత్యధిక ఫలమునిచ్చును. చైత్ర బహుళ అమావాస్య మానవులకు ముక్తినిచ్చునది. పితృదేవతలకు ప్రియమైనది, విముక్తిని ఇచ్చునది. ఆనాడు పితృదేవతలకు శ్రాద్ధము చేయవలయును. జలపూర్ణమగు కలశము ఇచ్చి పిండ ప్రదానము చేసినచో గయా క్షేత్రమున చేసిన దానికి కోటి రెట్లు ఫలితమును ఇచ్చును. చైత్ర అమావాస్య నాడు శక్తి లేనిచో కూరతోనైనా శ్రాద్ధము చేయవచ్చును. ఆనాడు సుగంధ పానకము కల కలశమును దానమీయని వాడు పితృహత్య చేసినవాడు. ఆనాడు చల్లని పానీయమునిచ్చి శ్రాద్ధము చేసినచో పితృదేవతలపై అమృత వర్షము కురియును. ఆనాడు కలశదానము, అన్నాదులతో శ్రాద్ధము ప్రశస్తము. కావున నీవు త్వరగా వెళ్ళి ఉదక కుంభ దానమును, శ్రాద్ధమును, పిండ ప్రదానమును చేయుము. వివాహమాడి ఉత్తమ సంతానమునంది పురుషార్థములనంది అందరను సంతోషపెట్టి మునివై నీవు కోరినట్లు ద్వీప సంచారము చేయుము అని వారు చెప్పిరి. ధర్మవర్ణుడును త్వరగా భూలోకమును చేరెను. చైత్ర బహుళ అమావాస్య నాడు ప్రాతకాల స్నానము, పితృదేవతలు చెప్పినట్లు జలకలశ దానము, శ్రాద్ధము మున్నగు వానిని చేసెను. వివాహము చేసుకొని ఉత్తమ సంతానము నందెను. చైత్ర బహుళ అమావాస్య ప్రశస్తిని వ్యాపింపచేసెను. తుదకు తపమాచరించుటకై గంధమాదన పర్వతమున పోయెను అని శృతదేవుడు శృతకీర్తికి వివరించెను. ఈ విషయమును నారదుడు అంబరీషునకు చెప్పెను. vaishaka puranam ఇరవై ఏడవ అధ్యాయము. కలియుగ ధర్మములు, పితృముక్తి కథాశ్రవణము సంపూర్ణము.